హైదరాబాద్లో కొన్ని నెలలుగా భర్తకు దూరంగా ఓ యువతి ఉండేది. వాళ్ల భర్త పని మీద వేరే ఊర్లో ఉండాల్సి వచ్చింది. ఈ మధ్యే వాళ్లు ఓ ఇంటిని కొనుక్కున్నారు. ఆ ఇల్లు తనకు బాగా నచ్చింది. చుట్టూ చిన్న గార్డెన్ ఉంది. గదులు కూడా ఎక్కువే. తన కుక్కతో కలిసి ఆ ఇంట్లో ఉండేందుకు సిద్ధపడింది. అంతా బాగానే ఉంది. ఇక నుండి జీవితం ప్రశాంతంగా ఉంటుంది అనుకుంది. కానీ ఓ రోజు రాత్రి వేళ ఆమె బెడ్పై పడుకున్న కాసేపటికే హెల్లో అనే పిలుపు పక్క గది నుంచి వినిపించింది. చాలా స్పష్టంగా వినిపించడంతో ఎవరైనా పక్క గదిలోకి తనకు తెలియకుండా వచ్చారా ఏంటి అనుకుంటూ ఆమె ఆ గదిలోకి వెళ్లి చూసింది. అక్కడ ఎవరూ లేరు. నేనే భ్రమపడ్డాను అనుకుంటుంది. ఆ తర్వాత మరో రోజు ఎవరో మెట్లపై నుంచి వెళ్తున్న శబ్దం వినిపించింది. తన కుక్క కావచ్చు అనుకుంటూ కిచెన్లోంచి హాల్లోకి వచ్చింది. ఆమె కుక్క సోఫా పక్కన నిద్రపోతోంది. మరైతే మెట్ల శబ్దం ఎలా వచ్చింది? తన చేతిలోని గరిటను కిచెన్లో పెట్టి గబగబా మెట్లు ఎక్కి పైకి వెళ్ళింది. అక్కడ ఏమీ కనిపించలేదు. ఇంటి బయట అన్నివైపులా చూసింది. అక్కడా ఎవరూ కనిపించలేదు. మరో రోజు ఒక్కసారిగా ఓ షెల్ఫ్లోని వస్తువులు పడిపోయాయి. భూకంపం రాలేదు కదా, సడెన్గా ఇలా పడిపోయాయేంటి అనుకోని ఆమె వాటిని తిరిగి సర్దుకుంది. ఇదే విషయాన్ని తన భర్తకు చెప్పింది. ఏదో ఒకటి జారి ఉంటుంది. దాంతో అన్నీ పడివుంటాయి. ఏం కంగారు పడకు. నేను పని ముగించుకొని త్వరలోనే వచ్చేస్తాగా అన్నాడు. కాస్త ధైర్యం తెచ్చుకుంది. మరో రోజు ఎవరో తలుపులు కొట్టిన శబ్దం వినిపించింది. భయపడుతూనే తలుపులు తెరచి చూసింది. ఎవ్వరూ లేరు. కుక్క ఇంట్లో సౌండ్ లేని టీవీ చూస్తోంది. మరి తలుపు కొట్టిందెవరో ఆమెకు అర్థం కాలేదు. ఆ విషయానికి భర్తకు చెబితే నమ్మడేమో అని చెప్పలేదు. మర్నాడు మళ్లీ తలుపు శబ్దం వినిపించింది. కుక్క మొరగడం మొదలుపెట్టింది. కుక్కను శాంతపరచి సైలెంటుగా తలుపు తీస్తే పక్కింటి ముసలావిడ ఉంది. కాసేపు యువతితో మాట్లాడింది. ఆమెతో మాట్లాడటంతో కాస్త భయం తగ్గింది. అంతలోనే ఆ ముసలావిడ, మీకు ఎంతమంది పిల్లలు అని అడిగింది. మాకు పిల్లలు లేరు, ఈ మధ్యే పెళ్ళైంది అని చెప్పింది. దాంతో ముసలావిడ ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటీ పిల్లలు లేరా? మరైతే మీ ఇంటి నుంచి పిల్లల మాటలు వినిపిస్తున్నాయిగా అంది. అంతే, యువతికి ముచ్చెమటలు పట్టాయి. బయట వాతావరణం చల్లగా ఉంది. కుక్క ఓ ఖాళీ గదివైపు చూస్తూ మొరగడం మొదలుపెట్టింది. జోరు గాలికి కర్టెన్లు ఊగసాగాయి. రోజురోజుకూ పరిస్థితి తీవ్రమవ్వసాగింది.